హాయ్ అండి, ఈ శ్రావణ మాసం అయితే మనకి చివరికి రానే వచ్చింది. ఈ శ్రావణ మాసం తర్వాత మనకి ప్రతి ఒక్కరికి కూడా గుర్తొచ్చే పండగ ఏంటంటే vinayaka chavithi. ఈ vinayaka chavithi వేడుకలు అనేవి ప్రతి ఒక్కరూ కూడా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. మరి ఈ ఇయర్ మనం vinayaka chavithi ఎప్పుడు జరుపుకోవాలంటే సెప్టెంబర్ 7వ తేదీన శనివారం నాడు వినాయక చవితిని అయితే జరుపుకోవాలి. అలానే ఇంట్లో మనం పూజ ఎప్పుడు జరుపుకోవాలంటే 7:35 నుంచి 8:50 వరకు చేసుకోవచ్చు. లేదు ఆ టైంలో మాకు కుదరదు అనేవాళ్ళు 10:35 నుంచి 12 లోపు అయితే ఈ పూజను చేసుకోవచ్చు. మరి విగ్రహాన్ని ఏ సమయంలో తేవాలి అనే డౌట్ అయితే మీకు రావచ్చు. ఏ సమయంలో తేవాలంటే 6వ తేదీన అంటే ముందు రోజు శుక్రవారం నాడు సాయంత్రం 5 గంటల తర్వాత ఎప్పుడైనా సరే విగ్రహాన్ని తీసుకురావచ్చు. విగ్రహం కొన్న తర్వాత పేపర్ను మాత్రం అస్సలు ఓపెన్ చేయొద్దు. పేపర్ను చుట్టూ మాత్రమే ఉంచాలి. మనం పూజ చేసేటప్పుడు మాత్రమే పేపర్ని అయితే ఓపెన్ చేసుకోవాలి. అలానే మనం ముందు రోజు ఏ ఏ పనులు చేసుకోవాలంటే మన పనులు అన్నీ అయిపోయిన తర్వాత స్టవ్ మొత్తం క్లీన్ చేసేసి చక్కగా నీట్గా తడి క్లాత్తో ఒత్తి ఇలా ముగ్గులు పెట్టి బొట్లు పెట్టి అయితే ఉంచుకోవాలి. అలానే దేవుడి సామాన్లు కూడా వీలైనంత మట్టుగా క్లీన్ చేసి పెట్టుకున్నామంటే మనకు పని అయితే చాలా ఈజీ అవుతుందన్నమాట. దీంతో పాటు మనం నైవేద్యం కోసం ఏమేమి ఐటమ్స్ నానపెట్టి ఉంచుకోవాలో అవన్నీ కూడా ముందు రోజు నైటే నానపెట్టి ఉంచుకోవాలి. అలానే కొంతమంది వినాయకునికి ఏంటంటే పాలవేలు కడతారు కదా, ఆ పాలవేలుని కూడా మనం ముందు రోజే ప్రిపేర్ చేసి ఉంచుకున్నామంటే మనకి నెక్స్ట్ రోజు పూజకి అయితే చాలా ఈజీ అవుతుంది. కాకపోతే దానికి ఏంటంటే ఆ పాలవేలికి ఫ్రూట్స్ అయితే పెట్టకూడదు, జస్ట్ మామూలుగా డెకరేషన్ చేసి మాత్రమే వదిలేయాలి. అలానే మనం పూజ సమయంలో తప్పనిసరిగా మామిడాకుల తోరణం అయితే పెడతాం కదా, ఆ మామిడాకుల తోరణాన్ని కూడా ముందు రోజే మనం రెడీ చేసి ఉంచుకున్నామంటే మనకు చాలా ఎక్కువ టైం మిగులుతుంది అనమాట. మరి ఈ విధంగా మామిడాకుల తోరణమైనా లేదంటే బంతి పువ్వుల తోరణాన్ని కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. వీటితో పాటు vinayaka chavithi పూజకు సంబంధించిన సామగ్రి అంతటినీ కూడా మనం ముందు రోజే తెచ్చి పెట్టుకుని ఒకే చోట పెట్టుకున్నామంటే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. మరి ఈ విధంగా vinayaka chavithi ముందు రోజు మనం ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే మనకు నెక్స్ట్ రోజు పూజ సమయంలో ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.